హాయ్ అండి అందరికీ. కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసం వచ్చిందంటే ఇంకేంటండి, దీపాలు అక్కడ శివాలయంలో, తులసమ్మ దగ్గర, ఇంట్లో గడపమ్మ దగ్గర దీపాలు పెడుతూ ఉంటాం కదండి. ఇంకొకటి పౌర్ణమి వచ్చినా ద్వాదశి వచ్చినా 365 ఒత్తులు మనం నది దగ్గర శివాలయంలో వెలిగిస్తూ ఉంటాం కదండి. 365 ఒత్తులు చాలా ఫాస్ట్గా ఒక 15 మినిట్స్లో 15 మినిట్స్లోనే మనం ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఒత్తులు చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. చాలా అంటే ఒక గంటలోనే మనము 3 సెట్స్ 4 సెట్స్ కూడా చేయొచ్చండి. ఎలా చేయాలో చూసేద్దామా, పదండి. మరి
ఫస్ట్ అయితే దూది తీసుకొని, మంచి దూది తీసుకొని దాంట్లో విత్తనాలన్నీ తీసేసి దూది నీట్గానే పక్కకు రెడీగా పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా రెడీగా పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు అంతా ఒక లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని రైట్ హ్యాండ్తో పచ్చి పాలల్లో చేతిని ముంచి మన బొటనవేలుతోని దూదిని ఇట్లా కిందికంటూ ఇలా అనాలండి. మళ్ళీ ఇగ్గుతూ మళ్ళీ దూదిని ఇట్లా రెండు వేలతో ఇలా అంటూ మళ్ళీ కిందికి రావాలి. మళ్ళీ పాలతో ముంచుకొని వేలను మళ్ళీ దూదితో ముంచి ఇలా కిందికంటూ ఉండాలండి. అదిగోండి పాలతో మనం వేలు ముంచి ఇట్లా అద్దుకొని కిందికంటూ ఉన్నామంటే ఒత్తి బాగా వస్తుందండి. ఒత్తి కూడా బాగా కాలుతుంది. మనం పచ్చి పాలు వాడతాం కాబట్టి ఒత్తి కూడా బాగా వెలుగుతుంది. ఇదిగోండి ఇలా ఇగ్గుతూ కిందికి తిప్పుతూ ఇలా ఇగ్గుతూ తిప్పుతూ ఇగ్గుతూ తిప్పుతూ అలా కిందికి రావాలండి. ఇదిగోండి ఇలా కిందికి తిప్పుతూ ఇగ్గుతూ తిప్పుతూ ఇగ్గుతూ ఇలా మొత్తం రావాలండి. ఇదిగోండి ఒత్తి మొత్తం ఇలా అయ్యింది, ఇలా వస్తుందండి. చాలా ఫాస్ట్గానే ఈజీగా చేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది ఉండదు. మీకు కొంచెం ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని రైట్ హ్యాండ్తో మన బొటనవేలు ఇంకొక వేలును పాలల్లో ముంచి తీసి రెండు వేలతో ఇట్లా రఫ్ చేస్తూ కిందికి ఇగ్గుతూ మళ్ళీ రఫ్ చేస్తూ కిందికి ఇగ్గుతూ అని మొత్తం అనాలండి. అలా అంటే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. మనము దూది ఇప్పుడు ఒత్తి పెద్దగా ఉండాలంటే 3000 సరిపోతుందండి. ఒత్తి కొంచెం చిన్నగా ఉండాలంటే 2000 సరిపోతుంది. నేను కొంచెం ఒత్తి పెద్దగా ఉంటేనే బాగుంటుంది అనేసి 3000తో చుడుతున్నానండి. అలా మొత్తం 365 వరకు చుట్టుకోవాలి. నేను 364 చుట్టానండి మొత్తము, ఎందుకంటే మధ్యలో గుండు ఒత్తి పెట్టి దీపం వెలిగించడానికి. ఇదిగోండి మొత్తం 365 ఒత్తులు, ఇందులో 364 ఉన్నాయండి. మధ్యలో ఒకటి గుండు ఒత్తి పెట్టేసి మళ్ళీ కొంచెం దూది పైన తీసుకొని మళ్ళీ మొదట్లో పెట్టేసి ఇలా రుద్దేశానండి. రుద్దితే ఇదిగోండి ఇలా మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇలా అన్న తర్వాత మళ్ళీ పాలతో ముంచి దూది తీసుకొని ఒక్కసారి ఇలా అన్నామంటే ఒత్తి నీట్గా వెలుగుతుందండి. మనం ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో ముంచి కొంచెం పైన కర్పూరం పెడితే మంచిగా వెలుగుతుందండి. ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు మనము గుండు ఒత్తులు లేకపోతే బాల్ ఒత్తి అంటారు కదండి, దాన్ని ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా బాగా వస్తుందండి. ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు, షాప్లో కొన్నట్లే వస్తాయండి. చూసారా ఎంత బాగున్నాయో గుండు ఒత్తులు, పొడువు ఒత్తులు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ దూది తీసుకొని ఇలా కొంచెం పొడు పొడుగా అనేసి వేసామంటే ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా చాలా ఫాస్ట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు ఒకటి ఊదిబత్తి పుల్ల కానీ ఏదైనా కానీ ఒకటి పుల్ల తీసుకున్నామంటే ఈజీగా వస్తుందండి. మనం ఊదిబత్తి తీసుకుంటే చాలా బెటర్గా అనిపిస్తుంది.
పుల్ల తీసుకొని దాన్ని పెట్టి ఒత్తిని కొంచెం పొడవుగా అని పుల్లను మధ్యలో పెట్టాలండి. మీకు కనిపిస్తుంది కదండి, దూదిని వెడల్పుగాని మధ్యలో పుల్ల పెట్టేసి మనం చేతితోని ఇలా ఒక్కసారి పొడవుగా వీడియో క్లిప్లో కనిపిస్తుంది కదండి, మన చేతిని ఇలా అన్నామంటే ఒత్తి బాగా వస్తుంది. కానీ గట్టిగా అదమకూడదండి, గట్టిగా ప్రెస్ చేయకూడదు. జస్ట్ నార్మల్గా ఇలా అన్నామంటే అయిపోయి చాలా బాగా వస్తుందండి. మనం ఒత్తి కొంచెం పొడవుగా తీసి పెట్టుకున్నామంటే చాలా ఒత్తులు చేసేసుకోవచ్చండి. వెడల్పుగా కొంచెం దూది అని పుల్ల మధ్యలో పెట్టేసి చేతితోని ఇలా రఫ్ చేయాలండి, అంతే. ఫాస్ట్గా అయిపోతాయి ఒత్తులు. ఎన్ని ఒత్తులైనా చేసి పెట్టుకోవచ్చండి. కాకపోతే మనం దూది తీసేసేటప్పుడు లేట్ అనిపిస్తుంది. అందుకని ఒత్తులకు కావాల్సిన దూది మొత్తం ఇలా చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు గుండు ఒత్తులండి. గుండు ఒత్తులకు కొద్దిగా దూది తీసుకొని ఇట్లా ప్లస్ లాగా పెట్టుకోవాలండి. మీకు ఇప్పుడు దూది ఉంది కదండి, దాన్ని ఇట్లా ప్లస్ లాగా పెట్టి మధ్యలో ఇందాక మనం దూదిని బాలులాగా చేసి పక్కన పెట్టేసేయాలి అండి. దాన్ని ఇట్లా మధ్యలో పెట్టి ఆ బాల్ని ఇలా చుడితే సరిపోతుందండి. మీకు ఒకసారి చూడండి, దూది తీసుకొని మధ్యలో బాల్, దూదిని బాల్ లాగా చేసి ఆ మధ్యలో పెట్టేసి అటు ఇటు మళ్ళీ బొటవనేలతోని మొత్తం పైనకనేసి దాన్ని మధ్యలో దూది చుట్టి మళ్ళీ పాలతోని మనం ఒక చెయ్యి వేలు అద్దుకొని మళ్ళీ ఇలా రుద్దితే ఫాస్ట్గా వచ్చేస్తుందండి. ఒత్తి నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఒత్తి ఉంది, ఇది దూది ఉంది కదండి, దాన్ని వెడల్పుగా ఇలా తీసుకొని రెండు ఒత్తులు చేసి ఒక ఒత్తిగా వెలిగిస్తాం కదా, అందుకని ముందే మనము రెండు ఒత్తులను ఒకటేసారి ప్లస్ లాగా ఇదిగోండి ఇట్లా కొంచెము మళ్ళీ కొద్దిగా ఇట్లా ఇట్లా కొద్దిగా పొడవు కొద్దిగా వెడల్పు కొద్దిగా పెట్టి మధ్యలోని దూది బాల్ లాగా దాన్ని మధ్యలో పెట్టేసి అటు ఇటు దూది మొత్తం పైనకి అనేసి దాన్ని ఫింగర్స్తోని ఇట్లా రౌండ్గా అనాలండి. అన్న తర్వాత పాలతోని మనం దాన్ని ఇంకొంచెం దూది దానికి పెట్టి రుద్దేయాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇలా చేస్తే. మీకు కనిపిస్తుందా అండి? క్లియర్గా అర్థమైపోతుందా? ఇదిగోండి, దూదిని తీసుకొని మధ్యలో ఒక బాల్ పెట్టేసి, దూది బాల్ అండి, బాల్స్ కూడా చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది, మనం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. బాల్స్ ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటే ఇదిగోండి ఇలా చక్కగా బాగా వచ్చినాయి కదండి. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel.